శ్రీనివాస గోవింద గోవింద. శ్రీనివాస హే శ్రీకర సిద్ధివిలాస సప్తగిరివాస శ్రీధర చరణు చరణు అంటూ ఆ భగవంతుడిపైనటువంటి భగవంతుడి పైన శేషపద్యములు నూట ఎనిమిది పద్యములు వ్రాయించుకున్నావు తండ్రి నా చేత. ఆ త ఓ తండ్రి, ఆ పద్యాలు పాడుతూ ఉంటే దివ్యమైనటువంటి ఆనందం నాకు కలుగుతుంది. నీ యొక్క పద్యాల్ని గానం చేసి అవి వింటూ ఉంటే దివ్యమైనటువంటి ఆనందం కలుగుతుంది. కాబట్టి తండ్రి, నీ యొక్క పద్యాల్ని పాడుతున్నాను, నా చేత పాడించుకుని నీవు ఆనందం పడుతూ నాకు కూడా ఆనందం కలిగించయ్యా. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. కమలాక్షునచ్చింప కలుగును శాంతియు, కమలాక్షునచ్చింప కలుగును శాంతియు, శ్రీనాథు వర్ణింప శ్రేయమగును, శ్రీనాథు వర్ణింప శ్రేయమగును. పరిపరి విధముల ప్రార్థన చేయగా, పరిపరి విధముల ప్రార్థన చేయగా ఆకలి దప్పిక అణగిపోవు. పరిపరి విధముల ప్రార్థన చేయగా ఆకలి దప్పికలు అణగిపోవు. చల్లని చూపులు చక్కని రూపము మరి మరి నించియు మరువలేము. చల్లని చూపులు చక్కని రూపము మరి మరి నించియు మరువలేము. పువ్వులు తెచ్చియు పూజలు చేయగా, పువ్వులు తెచ్చియు పూజలు చేయగా చెంతకు చెంతకు చేర్చుకొనవే, చెంతకు చెంతకు చేర్చుకొనవే. మరలు వినుమయ్య మాధవ మోహనాశ, మరలు వినుమయ్య మాధవ మోహనాశ. ఏమి చేయగలేకను వేడు వేడుచుంటి, ఏమి చేయగలేకను వేడుచుంటి.
శ్రీనివాస హే శ్రీకరా, శ్రీనివాస హే శ్రీకరా సిద్ధివిలాస సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు శ్రీనివాస హే శ్రీకరా సిద్ధివిలాస సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు శ్రీధరా శరణు శరణు. హరి ఓం శ్రీనివాసాయ, ఓం నమో నారాయణాయ. గోవింద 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 కేశవ మాధవ గోవింద గోవింద హరి హరి ఓం నమో నారాయణాయ.